హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మీకు కోడిపుంజు మాంసం అనమాట, నాటుకోడి పుంజు మాంసం ఇది ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటో అన్నీ చెప్తాను. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా ఈ కోడిపుంజు మాంసం ఉడుకుతుంది, అలాగే మంచి టేస్టీగా ఉంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా మాంసమును శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లోకి తీసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం ఈ చికెన్ని ఉడికించుకుంటే మనకి బాగా కుక్ అవుతుందన్నమాట. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని 4 to 5 whistles రానివ్వాలి. 4 to 5 whistles వస్తే మనకి చికెన్ 80% కుక్ అవుతుంది. ఈలోపు ఈ చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూడండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు, ఆయిల్, కారం, టమాటా ముక్కలు, కల్లుప్పు, కొత్తిమీర, అలాగే మటన్ మసాలా. అలాగే చికెన్లో గుండెకాయ చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి కర్రీ ఉడికేటప్పుడు వేయడం కోసం నేను ఇక్కడ పక్కన పెట్టేశాను గుండెకాయ ముక్కని. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. మనకి నాన్ వెజ్ అంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అందులోనూ నాటుకోడి పుంజు మాంసం కదా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకుని ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. మనకి చికెన్ కుక్ అయి ఉంది చూడండి, మనకి బాగా కుక్ అయిందనమాట. 80% కుక్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా ఉంటుంది, థిక్ గ్రేవీగా. అలాగే కొంచెం అంతా ఫ్లేవర్ కోసం కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలాగే 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గుండెకాయ ముక్కని యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. ఈ వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలతో పాటు గుండెకాయ ముక్కలు కూడా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇందులో మనం ఉడికించుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి ఒక 2-3 మినిట్స్. తర్వాత ఇందులో మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసాను, 2 టేబుల్ స్పూన్ల కారం. అలాగే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి, చికెన్ ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్లు. సో ఈ విధంగా 2-3 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేయాలి. మనం చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేసేసుకోవాలి. అలాగే కొంచెమంతా నార్మల్ వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత కర్రీ దగ్గర పడేటప్పుడు ఫైనల్గా గరం మసాలా పౌడర్ అలాగే మటన్ మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ కర్రీలో మటన్ మసాలా ఏంటా అనుకుంటున్నారా? ఒకసారి మటన్ మసాలా ఈ చికెన్ కర్రీలో వేసుకుని చూడండి, మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి టేస్టీ టేస్టీ సింపుల్ నాటుకోడి పుంజు మాంసం రెడీ అయిపోయింది. ఈవెన్గా పర్ఫెక్ట్గా కుక్ అయింది ముక్కలు, అలాగే గ్రేవీతోటి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అస్సలు వదలరు అనమాట. మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నాటుకోడి పుంజు మాంసం, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి.